ఫిబ్రవరి నాలుగు రధసప్తమి చాలా శక్తివంతమైన రోజు. పూజా విధానం, పరిహారాలు. పుష్యమాసం వెళ్ళిపోయింది, మాఘమాసం వచ్చింది. మాఘము అంటే పాపము లేనిది అని అర్థం. సూర్యభగవానుడికి చాలా ఇష్టమైన మాసం మాఘమాసం. ఈ మాసంలో పౌర్ణమికి ముందు వచ్చే సప్తమిని రధసప్తమి అని అంటారు. మాఘశుద్ధ సప్తమి సూర్యగ్రహణంతో సమానం. ఈ రధసప్తమి రోజున చేసే పూజలు, దానాల వల్ల కోటి రెట్ల పుణ్య ఫలములను, ఆయురారోగ్యములను, సంపదలను పొందవచ్చు. మాఘశుద్ధ సప్తమి రోజున సూర్య భగవానుడు పుట్టినరోజు. సకల జగత్తుకి వెలుగునిచ్చే సూర్యుడు రథాన్ని ఎక్కి తన దిశా నిర్దేశాన్ని మార్చుకునే రోజే రధసప్తమి. ఇలాంటి శక్తివంతమైన రోజున మనం కొన్ని నియమాలను పాటిస్తే మన ఆరోగ్యం వృద్ధి చెంది దీర్ఘకాలిక వ్యాధుల నుండి ఉపశమనం లభిస్తుందని మన శాస్త్రాలు చెబుతున్నాయి. ఫిబ్రవరి నాలుగు మంగళవారం రధసప్తమి పండుగ వచ్చింది. రధసప్తమి రోజున ఇంట్లో ఏ విధంగా పూజ చేసుకోవాలి, పాటించాల్సిన పరిహారాలు, నియమాలను గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. రధసప్తమి రోజు ఉదయం సూర్యోదయానికి ముందుగానే నిద్రలేచి తలస్నానం చేయాలి. స్నానం చేసేటప్పుడు మగవారు అయితే ఏడు జిల్లేడు ఆకులను, ఆడవారు అయితే ఏడు చిక్కుడు ఆకులను తీసుకొని తలపైన భుజాలపైన ఉంచుకొని స్నానం చేయాలి. చిక్కుడు ఆకులు అందుబాటులో లేకపోయినా ఏడు జిల్లేడు ఆకులను ఉంచుకొని స్నానం చేయవచ్చు. ఈరోజు ఏడు అనే సంఖ్యకు చాలా ప్రాధాన్యత ఉంటుంది. ఏడు ఆకులు సూర్యుని ఏడు రథాలకు ప్రతీకగా భావిస్తారు. ఇలాంటి ఆకులేమీ అందుబాటులో లేకపోతే స్నానం చేసే నీటిలో ఎరుపు రంగు పువ్వులను వేసుకొని స్నానం చేసినా మంచిది. ఇలా చేస్తే సూర్య భగవానుడు సంతోషించి ఐశ్వర్యాన్ని ప్రసాదిస్తాడు. రధసప్తమి సందర్భంగా ఈ జిల్లేడు ఆకులను ఒంటికి తగిలేలా ఉంచి స్నానం చేయడం వల్ల తడిసిన జిల్లేడులోని ఔషధ గుణాలు మన చర్మానికి అందే అవకాశం ఉంటుంది. అలాగే మనకున్న దృష్టి దోషాలు తొలగిపోతాయని నమ్ముతారు. ఈ రోజున స్నానం చేసి సూర్యోదయం అయిన తరువాత ఒక రాగి చెంబులో నిండుగా నీటిని తీసుకొని ఆ నీటిలో పసుపు, కుంకుమ, ఎర్రచందనం లేదా మామూలు చందనం, ఎరుపు అక్షతలు, ఒక చిన్న బెల్లం ముక్క, ఎర్రటి పువ్వులు వేసి సూర్యభగవానుడికి అర్ఘ్యం సమర్పించి నమస్కారం చేసుకోండి. ఓం సూర్యాయ నమః అనే మంత్రాన్ని జపిస్తూ సూర్యభగవానుడికి అర్ఘ్యం సమర్పించాలి. ఈరోజు ఖచ్చితంగా సూర్య నమస్కారం చేసుకోవాలి. సూర్యుడు నమస్కార ప్రియుడు. మనస్ఫూర్తిగా సూర్యభగవానుడికి ఒక్క నమస్కారం చేస్తే చాలు, ఆయురారోగ్యాలను, అష్టైశ్వర్యాలను ప్రసాదిస్తాడు. ఆ తర్వాత ఆదిత్య హృదయ స్తోత్రాన్ని పఠించాలి. ఈ రోజున ఎవరైతే ఆదిత్య హృదయం పఠిస్తారో వాళ్ళకి తరతరాల తరగని ఐశ్వర్యం లభిస్తుందని విశ్వాసం.
రధసప్తమి నాడు ఆవు నెయ్యితో దీపారాధన చేస్తే అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయని పురోహితులు అంటున్నారు. ఈ రోజున ఇంట్లో ఖచ్చితంగా ఆవు పాలు పొంగించి సూర్య భగవానుడికి పాయసాన్ని నైవేద్యంగా సమర్పించాలి. మీకు అవకాశం ఉంటే సూర్యకిరణాలు పడే చోట పొయ్యిని ఏర్పాటు చేసుకొని అందులో ఆవు పిడకలు వేసి కాల్చి ఆవు పాలను పొంగిస్తే చాలా మంచిది. ఈ బిజీ రోజుల్లో నగర జీవితాల్లో అంత వెసులుబాటు ఉండడం కష్టం కాబట్టి కనీసం గ్యాస్ స్టవ్ మీదనైనా సరే పాలను పొంగించాలి. ఈరోజు ఖచ్చితంగా ఇంట్లో పాలు పొంగించాలి. ఇలా రధసప్తమి రోజు ఇంట్లో పాలు పొంగిస్తే మీ ఇంట్లో ధనధాన్యాలు కూడా పొంగి పొర్లుతాయని శాస్త్రాలు చెబుతున్నాయి. ఆవు నెయ్యి యాలకులు వేసి పరమాన్నం తయారు చేయాలి. ఈ పరమాన్నాన్ని చిక్కుడు ఆకు మీద వేసి సూర్యభగవానుడికి అలాగే ఇంట్లో పూజా మందిరంలో దేవునికి నైవేద్యంగా పెడితే చాలా మంచిది. చిక్కుడు ఆకుల మీద వేడివేడి పరమాన్నాన్ని నివేదించడం వల్ల ఆకులోని ఔషధ గుణాలు పరమాన్నంలోనికి చేరే అవకాశం ఉంది. ఇలా వీలు కాని వారు కనీసం ఒక తమలపాకు మీద అయినా నైవేద్యాన్ని సమర్పించవచ్చు. మీ ఇంట్లో తులసి మొక్క ఉంటే తులసి మొక్క ముందు రథం ముగ్గు వేసి అక్కడే ఒక చిన్న పొయ్యిని ఏర్పాటు చేసుకుని తులసి మొక్క పక్కనే ఆవు పాలతో పరమాన్నం చేసి తులసికి నైవేద్యం సమర్పిస్తే ముక్కోటి దేవతల ఆశీర్వాదం లభిస్తుందని విశ్వాసం. రధసప్తమి నాడు దేవుడికి ఎరుపు రంగు పూలతో పూజ చేస్తే చాలా మంచిది. ఈ రోజున చిమ్మిలి దానం చేస్తే సకల శుభాలు చేకూరుతాయని నమ్మకం. రధసప్తమి నాడు ఇంటి ముందు రథం ముగ్గు వేసుకోవాలి. అత్యంత పవిత్రమైన పండుగలలో రధసప్తమి పండుగ ముఖ్యమైనది. రధసప్తమి రోజున సూర్యదేవుడు తన శక్తివంతమైన కిరణాలతో ఈ ప్రపంచం మొత్తం పైన తన కరుణా కటాక్ష వీక్షణాలను ప్రసరింపచేస్తాడని భక్తులు ప్రగాఢంగా విశ్వసిస్తారు. రధసప్తమి రోజున పొరపాటున కూడా చేయకూడని పనులు కొన్ని ఉన్నాయి. ఈ రోజున ఎవరిపైనా కోపం ప్రదర్శించరాదు, వివాదాలకు దూరంగా ఉండాలి. ఇంట్లో చుట్టుపక్కల వాతావరణంలో శాంతి ఉండేలా చూసుకోవాలి. ఈ రోజున ఉప్పు వినియోగం కూడా నిషేధించబడింది. ఈ రధసప్తమి రోజున ఓం ఆదిత్యాయ నమః అనే మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపిస్తే చాలా మంచిదని పండితులు చెబుతున్నారు. అలాగే ఈ రధసప్తమి రోజున ఇంట్లో సూర్య యంత్రాన్ని పెట్టుకుంటే చాలా మంచిది. రధసప్తమి రోజు మీ స్తోమతను బట్టి ఎవరికైనా పేదవారికి ఎరుపు రంగులో ఉండే ఆహార పదార్థాలను కానీ, ఎరుపు రంగులో ఉండే వస్తువులు, వస్త్రాలను కానీ దానం చేయండి. ఇలా వీటిని దానం చేస్తే మీ జాతకంలో ఏమైనా దోషాలు ఉంటే అవన్నీ తొలగిపోతాయి. అలాగే మీ జాతకంలో సూర్యుని స్థానం బలపడుతుంది.
ఈ రధసప్తమి రోజున దగ్గరలో ఉన్న శివాలయానికి వెళ్ళి ఉదయం ఆరు గంటల నుండి ఏడు గంటల మధ్య ప్రదక్షిణాలు చేయండి. మన జాతకంలో సూర్యుని స్థానం బలహీనంగా ఉంటే అనేక ఆర్థిక నష్టాలు వస్తాయి. అలాగే తరచుగా అనారోగ్య సమస్యలు వస్తాయి. సమాజంలో తగిన గౌరవం ఉండదు. చేపట్టిన పనిలో ఆటంకాలు ఏర్పడతాయి. కాబట్టి రధసప్తమి రోజున ఈ వీడియోలో చెప్పిన కొన్ని పరిహారాలను పాటించడం వల్ల సూర్య భగవానుడి అనుగ్రహం లభించి మీ జీవితంలో సుఖ సంతోషాలు, సిరి సంపదలు వెల్లివిరుస్తాయి. ఇటువంటి మరెన్నో మంచి వీడియోస్ కోసం ఒకసారి మన ఛానల్ని విజిట్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.